Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఒక సింపుల్ చిట్కాతో మనము గార్లిక్ ఎలా ఈజీగా పీల్ చేయాలో చూద్దాము. అలాగే మనము అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఏమైనా రెసిపీస్ ప్రిపేర్ చేసినప్పుడు మనము ఈ ఎల్లిపాయ పొట్టు చాలా స్పీడ్గా తీయొచ్చు. ఈ విధంగా చేస్తే స్టవ్ ఆన్ చేసి ఒక 30 సెకండ్స్ ఈ విధంగా వేడికి ఉంచినట్లయితే మనకి ఈ ఎల్లిపాయ పొట్టు అనేది గోర్లు నొప్పెట్టకుండా చాలా త్వరగా తీయొచ్చండి. ఇది స్టోరేజ్ కాదండి, అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకునే కర్రీస్లోకి అయితే మనకి పీల్ రావడానికి ఈ టిప్ అండి. చూడండి, నేను ఇలా తీసిన తర్వాత మనము పీల్ అనేది జస్ట్ ఇట్లా ప్రెస్ చేయగానే ఆ పీల్ అంతా మనకి వేడికి డ్రై అయిపోయి త్వరగా వచ్చేస్తుంది. ఈ టిప్ అయితే మీకు అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మనకి ఈ పీల్ అనేది వేడవడం వల్ల చాలా త్వరగా ఇలా అనగానే వచ్చేసింది. చూడండి, ఈ విధంగా అయితే నీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఇంకొక టిప్ చూద్దాం. మనము చపాతీ చేసేటప్పుడు కొంచెం విడిపిండి వాడుతూ ఉంటాం కదా, అలాంటప్పుడు మనము ఇలాంటి సాల్ట్ డబ్బాలో కొంచెం పిండి స్టోర్ చేసుకొని ఎప్పుడైతే చపాతీ చేస్తామో అప్పుడు స్ప్రింకిల్ చేసుకుంటే పిండి అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చూడండి, ఈ టిప్ కూడా మీకు చాలా బాగా యూజ్ అవుతుంది.